ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి తెలుసుకున్నట్టయితే ముందుగా వీరి యొక్క కెరియర్ వారీగా, అదేవిధంగా ఆర్థిక పరంగా, ప్రేమ జీవితంలోనూ ఏ విధమైనటువంటి ఫలితాలు చూస్తారు అనేటటువంటి వివరణ విషయానికి వస్తే, ముందుగా వీరి యొక్క ఆరోగ్యం పరంగా పరిశీలన చేసి మాట్లాడుకున్నట్టయితే తులారాశి వారికి ఆరోగ్యంపై శ్రద్ధ ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడూ కూడా తులారాశి వారు వారి యొక్క ఆరోగ్యంపై అంతగా శ్రద్ధను చూపించరు. వీరెప్పుడూ కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టకపోగా వ్యాయామం వంటివి చేయడానికి ఇంట్రెస్ట్ని చూపించరు. ఆరోగ్యం దాని అంతటదే కుదిట పడితే బాగుంటుంది అనుకునేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ఖచ్చితంగా మీరు ఈ సమయంలో ప్రయత్నం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. కొన్ని కొన్ని సెన్సిటివ్ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుని కొద్దిగా జాగ్రత్తగా ఉంటే కనుక ఆరోగ్యం గురించి ఇక మీరు ఆలోచించవలసిన అవసరమే ఉండదు. కెరియర్ వారీగా చూసినట్టయితే తులారాశి వారికి కెరియర్ పరంగా బాగానే ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ కష్టానికి తగిన, అంటే ఎంతో కాలం నుండి ఏదైతే కష్టాన్ని నమ్ముకుని దానికి తగిన ఫలితం ఖచ్చితంగా జీవితంలో ఎప్పుడోకప్పుడు సాధిస్తాము అనే నమ్మకంతో కనుక ఇన్ని రోజులు మీరు ఏదైతే పని చేస్తూ ఉన్నారో అందులో విజయం సాధించగలుగుతారు. సానుకూలమైన ఫలితాలు కూడా కొన్ని సందర్భాల్లో మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులు కొన్ని ఆటంకాలు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. అంటే మీరు పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో మీ అధికారులతో కానివ్వండి లేదా మీ సహోద్యోగులతో కానివ్వండి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. వాస్తవానికి తులారాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరితో ఎవరైనా ఏదైనా మాట్లాడినా, ఎవరైనా వీరి మీద తప్పు చేశారు అంటే మొహం మీద కొన్ని మాటలు అనేస్తూ ఉంటారు. అలా అనడం కారణంగా వీరికి శత్రువులు అనేవారు చాలా అధికంగా పెరిగిపోతూ ఉంటారు. దీని కారణంగా సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. మీ సమస్యలన్నిటినీ పరిష్కరించుకోవాలి అంటే ఈ సమయంలో వీలైనంత వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాట తీరు విషయంలో జాగ్రత్త తీసుకుని ఆచితూచి ఆలోచించి ముందుకు అడుగులు వేసే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. కొన్ని సమస్యలు ఏర్పడతాయి. విజయాలు ఈ సమయంలో సాధించే అవకాశం ఎంతైతే ఉందో మీ మాట కారణంగానో, మీ కోపం కారణంగానో, లేకపోతే మీ సూటిపోటి మాటల కారణంగానో సమస్యలు ఎదుర్కొనే అవకాశం అంతే అధికంగా కనిపిస్తూ ఉంది. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారికి ఆరోగ్యం పరంగా చాలా వరకు ఈ సమయంలో సమస్యలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. మరి ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్టయితే ఆర్థిక స్థితి పరంగా మీకు కష్టాలన్నీ కూడా తగ్గే సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొద్దిగా ఖర్చులు తగ్గుతాయి. మీకు ఇన్ని రోజులు కూడా ఖర్చులు అధికంగా ఉన్నట్టయితే వాటిని నియంత్రించుకోగలుగుతారు. కెరియర్ పరంగా విజయాల వైపే అడుగులు వేస్తారు కాబట్టి విజయం సాధించగలుగుతారు. డబ్బు విషయంలో కూడా పోటీ రంగాల్లో చాలా బాగుంటుంది. గురుడి ప్రభావంతో ఈ సమయంలో కీర్తి పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు గుర్తింపు కూడా చాలా వరకు పొందబోతూ ఉన్నారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు రావచ్చు, కానీ వాటి విషయంలో ఆలోచన చేయకండి. వీలైనంత వరకు సేవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. అంతేకాని దాని గురించే ఆలోచిస్తూ కొన్ని కొన్ని విషయాల గురించి అధికంగా ఆలోచించడం వల్ల చెడే తప్ప మంచి ఉండదు. కాబట్టి ఒక్కొక్క సందర్భంలో మన జీవితం ఒక్కొక్క విధంగా మారుతూ ఉంటుంది. ఈ నిమిషం సంతోషంగా ఉన్నాము అంటే వచ్చే నిమిషానికి ఎన్నో బాధలు మనం ఎదుర్కోవచ్చు, లేదా ఇంకా ఆనందాన్ని పొందవచ్చు. అది మనం చెప్పలేము. కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఏ విషయంలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా కొద్దిగా దాని గురించి ఆలోచించినా కూడా మరీ డిప్రెషన్కి మాత్రం వెళ్ళిపోకండి. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే ప్రేమ జీవితంలో ఏవైతే కలహాలు మీ గతంలో ఉన్నాయో అవన్నీ తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రేమ జీవితం పరంగా కలిసొచ్చేటటువంటి కాలం అనేది కనిపిస్తూ ఉంది. మీరు ప్రేమించినటువంటి వ్యక్తులతో చాలా ఆనందంగా ఉండగలుగుతారు. కాకుంటే చిన్న చిన్న గొడవలు, సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా చెప్పాలంటే మీ ప్రేమ జీవితంలో హెచ్చు తగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. శని ప్రారంభం వల్ల మీ ప్రేమ జీవితంలో సవాళ్లు ఎక్కువగానే ఉంటాయి. వాటన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. జీవిత భాగస్వామి విషయానికి వస్తే వారితో గొడవలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ గొడవల కారణంగా మీ మధ్య ఉన్నటువంటి కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. మీ మధ్య ఉన్నటువంటి మాటలన్నీ కూడా పొరపాటు మాటలుగా మొదలైపోతాయి. అంటే అపార్థాలు అధికంగా పెరిగిపోతాయి, అనుమానాలు పెరిగిపోతాయి. ఏ విషయంలో అయినా కూడా మీరు ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటే మాత్రం కూల్గా ఆచితూచి ఆలోచించుకుని మీ మధ్య ఉన్నటువంటి కమ్యూనికేషన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేసినట్టయితే చాలా వరకు శ్రద్ధ వహించి కనుక ముందుకు అడుగులు వేస్తే మంచి ఫలితాలే ఖచ్చితంగా చూడగలుగుతారు. అందులో ఎటువంటి సందేహమే లేదు. కుటుంబ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది, అలాగే విద్యా జీవితం పరంగా ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకోబోయే కన్నా ముందు తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే కనుక వాస్తవానికి ఈ సమయంలో తులారాశి వారు కొంచెం ఆచితూచి ఆలోచించి కొంతమంది విషయంలో ముందుకు అడుగులు వేయాలి. సాధారణంగా మన జీవితంలో మనకు తెలియకుండా చాలా మంది మనల్ని ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది మన మంచి కోరుకుంటారు, మరికొంతమంది వారిని మనం తిరిగి ప్రేమించకపోతే తర్వాత చెడు కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో తులారాశి వారి జీవితంలోకి వీరిని ఎంతో ఇష్టపడేటటువంటి వ్యక్తి రాబోతూ ఉన్నారు. అయితే వారి యొక్క మాటలు విన్నారు అంటే, వారు చెప్పేటటువంటి మాటలు మీరు పట్టించుకున్నారు అంటే లాభస్థానంలో అంటే ఒక మంచి పొజిషన్లో ముందుకు వెళ్తారు, మంచి పొజిషన్లో నిలబడగలుగుతారు. సో వారి యొక్క మాటలు వినేటటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా మీరైతే చేయాల్సి ఉంటుంది. అలా చేసినట్టయితే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు దూరం అవుతాయి. మీ మంచి కోరుకునే వారి యొక్క మాటలు అంటే ముఖ్యంగా మీ మంచి కోరుకునే వారు ఎవరు అనేది కూడా ఈ సమయంలో తెలుసుకోండి. అలా తెలుసుకుంటే వారి యొక్క మాట ప్రకారం మీరు ముందుకు వెళ్తే ప్రేమ జీవితంలో కానీ, ఉద్యోగ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఆర్థికపరమైన జీవితంలో కానీ మీకున్నటువంటి అన్ని కష్టాల నుండి విముక్తిని పొందగలుగుతారు. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుందని చెప్పాలి. కుటుంబ జీవితాల వాతావరణం ఆహ్లాదకరంగానే ఉంటుంది. కాకుంటే మీ జీవితంలో ఉన్న కొన్ని కష్టాలు ఆరోగ్యపరంగా కానీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి కష్టాల కారణంగా మీ కుటుంబ సభ్యులు కూడా కొద్దిగా బాధపడే అవకాశం ఉంటుంది. మీ పిల్లల నుండి కొన్ని అశుభ వార్తలు కూడా వింటారు. మీ విదేశీ విద్యను అభ్యసించాలి అనుకునే మీ పిల్లలకి ఒక మార్గం చూపించండి, అంతేకాని వారితో గొడవ పడొద్దు. విద్యా జీవితం పరంగా చూసుకుంటే విద్యా జీవితం పరంగా కూడా బాగానే ఉంటుంది. తులారాశి వారు ఎప్పుడూ కూడా బాగా చదువుకునే మైండ్ సెట్ని కలిగి ఉంటారు కాబట్టి విద్యా జీవితం పరంగా కూడా ఒక విధమైనటువంటి మంచి ఫలితాలే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. చూసారు కదా తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.